తండ్రి, అనేకమైన వందనాలు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిత్య నివాసి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు. కావలసినవెల్లా కనబడగలవు అని సెలవిచ్చిన మా తండ్రి, మీకు వందనాలు నాయన. మేము అక్కరగలిగి మిమ్మల్ని వేడుకొనగా తండ్రి, మీరు చేస్తున్న కార్యాల కొరకు, అద్భుతముల కొరకు, ఆశ్చర్య మహత్కార్యముల కొరకు మీకు స్తోత్రములు నాయన. ఈ సమయమందు హనుమంత్ అనబడిన దీన కుమారుని పట్ల ప్రేరేపించి ఇప్పించినందులకు మీకు స్తోత్రములు నాయన. కుమారుని పట్ల మీ కృపను చూపినందుకు మీ బంగారు పాదములకు వందనాలు తెలియజేస్తున్నాము తండ్రి. ఆ కుటుంబాన్ని దీవించండి, ఇచ్చిన హస్తములను ఆశీర్వదించండి, నూరంతల ప్రతిఫలం కుమారుని దయచేయండి నాయన. తీసుకుని వచ్చిన బిడ్డలను మీరు దీవించండి తండ్రి. మీ కొరకు ప్రతిష్ఠిస్తున్నాం కాంగో అనబడిన ఆ యొక్క పరికరమును, ఆ వస్తువులను తండ్రి, మీ యొక్క మహిమార్థమై, మీ యొక్క ఘనత నిమిత్తం, మీ యొక్క నామ ఘనత కొరకు కొనియాడబడుతుండగా ఆ యొక్క పరికరం మీ నిమిత్తం వాడబడినట్లు మీ కార్యము చేయమని, మీ కృపను చూపమని, మీరే మహిమ ఘనత కీర్తి ప్రభావములు పొందమని తండ్రి. ఈ వస్తువు ద్వారా కేవలం మీరు మాత్రం ఘనపరచబడాలి. అందరూ నాయన ఆ యొక్క వస్తువును కొట్టినట్లు, వాడుకున్నట్లు, అందరికీ ఆ యొక్క పరికరం ఉపయోగించినట్లు వచ్చినట్లు కుమారులందరికీ మీరు దయచేసి మహిమను పొందుమని, కార్యం చేయమని యేసు నామమున వేడుచున్నాము తండ్రి. ఆమేన్.